వస్తలేవేంద్ర ఫోటోలు చూద్దాం.
అంత లేదు. ఏ ఇంక అయిపోయిందా? ఎవరేయాల ముద్ద? ముల్లింగాడు.
కలుపు నువ్వు అన్నం.
మంచిగా కడుక్కున్నా.
ఏమన్నాడు పెద్దడాడు కదా.
ఓ చిన్నమ్మ, నువ్వు కనబడతలేవే.
సైడ్ కున్నది ఏంటిది?
ఏంటిది?
ఈ సైడ్.
ఆమ్లెట్.
ఆమ్లెట్ కాదు ఇదా? మెదడు.
నాకైతే వద్దు, పెడితే మాత్రం నేను తినను.
ఇక్కడ పక్క పెట్టాలి.
బ్రెయిన్.
ఏ, అలాగే పెడతా కదా.
అట్లనే ఉండే నీరు పక్కకి.
చేతిలో పెట్టాలా?
అన్ని తింటారు.
ఆడపిల్ల కదా ఆమె.
మనల్ని కూడా ఫ్రై
నేను నాకు ఫస్ట్ ఇచ్చింది, నేను ఫస్ట్ తిన్నాకనే లేదు.
ఆ,
సోగుల కాంచి నాకే ఇస్తాడు.
నువ్వు వేసినాక పెద్ద బాప వేస్తాడు, పెద్ద బాప వేసి పెద్ద బాప వేసినాక నాయన.
ఇక పట్టుకో. ఇట్లా.
కొంచెం కొంచెం పెట్టు, అదే మూడు మాటలు, లేకపోతే దబ్బు నింతది.
అల్ల ఇటు ఇటు మూడు
అదే మూడు మాటలు నింతది, దబ్బు నింతది.
అంతే.
నువ్వే బావయ్య.
నువ్వేడు పోతున్నావు? మళ్ళీ వస్తావా? ఇంకా వేసుకొని.
ఓయాలయ్యా.
మూడు మాటలు అదే గిత్త గిత్త.
పోవద్దే. నువ్వు వచ్చిన.
ఇంకా పట్టరా నీకు లింగం, నీకు ముద్ద.
ఏంటిది? నా తమ్ముడు నీకు
ఆ, నువ్వు తినరా, నువ్వులే.
ఓ బాబు, ఓ బాబు, ఓ బాబు.
నువ్వు తిను.
పిల్లురా ఒకసారి.
ఓ, పిలుస్తుంది.
ఇజ్జు నాకే నాకే తిను తిను, అది తిను.
తిను తిను.
కొంచెం కొంచెం.
అమ్మ, కుడి చేతితో తినక ఎడమ చేతితో తింటుండే నేను వీడియో
అది గుద్దలే ఆడించి పో. నువ్వులే రెండు చేతులు పట్టాక కొంచెం కొంచెం వెయ్యి.
ఏది రావా?
ఇక రారి యాదన్నారా?
నీకు బుక్క.
నాకు గిత్త పెట్టు. గిత్త కొంచెం
ఉమ్, ఇప్పుడు పెట్టుకోవే.
ఇంకా నువ్వు బయటకు లైట్.
ఆగా, ఇది ఒకటి వీడియో తిను. నువ్వు జరుగు బాపు, మా బాపును వీడియో తీ.
ఏ గోరికి ఆడనే తినాలని ఉందా? అట్లా మూడు సార్లు మూడు ఇటు ఇటు ఇటు.
ఇగో బాబు తింటుండు.
ఆ, ఒక్క నిమిషం ఆగు, వీళ్ళు వేస్తారు. నువ్వు నవ్వులు, నువ్వు నవ్వులు, అంతసేపు ఆగు.
తీ మొత్తం చేయగడుకోప చేయగడుకున్నా బువ్వ పెట్టి తినరా? ఈడున్నాయి.
ఆడ బిందున్నాయే.
ఏ, అది దాంట్లో కాలుతట్టుర్రు.
ఇంటికాడ కంటే ఇట్లనే బాగుంది.
ఓ యాదయ్య రావేరా.
ఆయన తినడట.
వేసిండా? వేసిండు.
ఇస్తాడు, పట్టురా.
కొంచెం వేసుకోవాలి.
ఏ, నువ్వు.
అటు ఇక్కడ చేను పట్టనియావు.
బాబమ్మకి బాబమ్మ వేస్తుంది ఫస్ట్.
నేను లైట్ పెట్టా.
అమ్మ బాబమ్మ బట్ట చేయబట్ట. పురుగులు పడుతున్నాయి లైట్లు పెడితే తొందర తినుర్రి.
నువ్వు వేసినావా అలా?
నువ్వే
వేసిన వాళ్ళు జరుగుర్రే.
అటు పోరు ఇక పైన పోరు వేసిన వాళ్ళు.
నువ్వు లైట్ తీయ, నీ ముఖం కనబడతలేదు. నీ లైట్ తీయ, నీ ముఖం కనబడతలేదు.
ఎంతో ఉన్న కాడికి తిని పాడలేసి అటు పాడేసి అయిపోతుంది.
వేసిపోతా.
నీకు పెడతా పట్టు.
రాగమ్మ పోతుంది. అమ్మ ఆడపిల్లలు కూడా తినరు బిడ్డ. తేవు ఇరమ్మ పోతున్నా మీకు.
ఆగా ఆగు, ఈడనే తినే. ఇట్రా ఇస్తుంటారా, తినిపోదురా.
ఓ నీకున్నా
వీడియో వీడియో
ఓలు అంత బిడ్డ.
రేపు పొద్దుగాల వైరల్ అయిపోవాలి.
నువ్వే ఉండవు ఎక్కువ, అందరు పోతారు కానీ నువ్వైతే నాన్ స్టాప్.
నువ్వు తినవమ్మా?
గడ్డెడు పోతురా?
ఏలే.
ఓని తింటున్నా.
సువర్ణ కేసిందా? అటు పోవే నువ్వు.
నీకు ప్రేమ వద్దని తింటాను. రా రా రా. మూడు సార్లు.
నువ్వు ముక్క తిందుదా, టేస్ట్ బాగుంది ఈడ.
ఎవరు?
తినరా, ఆడపిల్లలు తినాలట.
నువ్వు తిను. ఇంగో గిత్తతే ఇంగో.
ఆడపిల్లలు తిన్నప్పుడు అల్లుళ్ళు కూడా తినాలి.
ఆ, నువ్వే నువ్వు నువ్వు తిను. ఆగు, ఇటు మాకు అన్నం పెట్టాం కదా. నడు నడు, నువ్వు తిను అమ్మ. నువ్వు తిన్నావానే?
ఏంటి తోటి సతాయించుడు?
అన్లే.
బాప నీళ్ళటి.
అన్లే.
ఊరే, పురుగులు డేంజర్.
నీకేస్తా అన్నం పెడుతున్నా, ఒకట్రా తిను. తిను లేదా.
ముద్ద పెద్దది పెట్టి రాదే.
వద్దు, బొడ్డు.
వాళ్ళు తింటాను కన్నా.
వాళ్ళు గిత్త అంటుంటే ఏం చేస్తారు? అక్కడే ఎవరు?
ఇట్లా పట్టుకోరా.
ఏ.
కొంచెం ముక్కలు.
ఈరమ్మ నీది అయిపోతలేదు అరా అరా.
నాదే
వైట్ రైస్ కొంచెం కొంచెం
అదే ఎత్తు పడుతుంది.
ఓ బిందెలంతా కుడుతున్నాను తిని.
ఏ లేదు కోట.
ఈ కొబ్బరికాయ మరి అత్తమ్మా.
కొట్టు కొట్టక్క.
అదంతా అటు పడి.
పడేయాలా? తింటారు తీయాల, కలిపెట్టుకో ముద్దలు తింటారు. ఎందుకు ఫుడ్ వేస్ట్ చేస్తావు? కానీ కొబ్బరికాయ
అన్నం.
తింటారు కానీ నువ్వు కొబ్బరికాయ కొట్టు.
ముక్కలు అన్నీ అలా పెట్టు.
నువ్వు మాట్లాడు.
కొడతారు కొడతారు.
కొడతారు కానీ అయితే బాగా నేను కొట్టినా నాకేం కాదు కానీ ఆ, ఇప్పుడు బు- ఆ ముక్కలు పెట్టి నీకు అక్కడ పడేస్తా ముక్కలు నేను తింటరా?
సౌందర్య అంటే ఫోన్ మంచిగా వస్తుంది.
ఆడొస్తాడు.
ఆ ఫోన్ వాళ్ళే
అక్కది.
మస్తు వస్తుంది. ఆ ఫోన్ వస్తుంది ఎవరు?
అయిపోయిందా?
లింగం నువ్వు పోరా, నిన్ను దించు.
ఏ నువ్వు అక్కడ రా.
వీడియో వస్తుందారా?
ఇంకోటి దిగ రాదు ఆడతోని ఆడపిల్లలతోని. సువర్ణ దిగు. పోరా ఈరమ్మా.
నేను ఎత్తున్నా కానీ ఆయన కొడితే.
జర పొట్టి కాళ్ళు నడకనా మరి?
మంచి మంచి నా నా నా.
బా నీ ఫోన్ లైట్ పెట్టవా బా? లైట్ ఇక్కడ ఇయ్యి అక్క, ఇక్కడ పెట్టి తీస్తా. బా ఓ బా నీ ఫోన్ లైట్ పెట్టు.
అక్క మీరు జరుగురక్క, బాబు నలుగురు దిగుతారు.
ఇటు సైడ్ ఒక లోరి.
అడుగు అంతే కదా.
ఇట్లా నిలబడు, ఇట్లా అవుపి అవుపి.
అదే.
ఇటు చూడు బాపు, ఇటు చూడు. చెరిగాడు.
ఏ
అలా ఇన్నే తినాలి తిను.
ఏంటిదా?
ఎవరెవరు ఏ ముక్కలు చూస్తారో ఇంట్లో కనబడుతున్నాయి, మీ ఇష్టం.
ఇంకోటి కాల్చలేదేవరా? ఓ పిల్లగా, ఓ మరి ఇంకోటి ఏది?
పంపు కూరగాయలకు పంపు, అందరు చిన్నాళ్ళకి పంపు.
మా ఆయన తిని అన్న తిని నువ్వు కూడా
ఇటు మూడు అటు మూడు కాల్తారా అని తెచ్చిన.
నువ్వేంది ఇగో నీ మా
పోయినాయి పోయినాయి చల్లగా.
కోట
నానే తిందా.
కోడల కంటి
అగ్గి పెట్టేది, అగ్గి పెట్టే
ఆమెకి చూడన తీసుకో.
వద్దు.
వాటి
రారే అక్క.
మంచిగా దింపే తినేటోళ్ళకు.
ఓమ్మ మంచి బిడ్డ ఓమ్మ.
ఎవరు కాల్చిండ్రు?
మమతక్కకు
నువ్వన్నా అగ్గి పెట్టేది.
ఎవరు? సారీ సారీ అక్క.
ఏ పోతానికి రాదా?
మమ్మీ పడే
పోయా బిందె నీళ్ళు అరవై బిడ్డ చేలకు.
అయిపోయింది మళ్ళీ రేపు రాదు. ఉన్నాయి ఉన్నాయి బాడీలో తెచ్చగా.
ఓ మమత,
సౌందర్య రాదా?
ఒక దెబ్బ
అయ్యా మా ఏరాలకి
పెట్టుకో అక్క, నోట్లో పెట్టుకో. ఉన్నా నే నాకొద్దు.
నువ్వే తింటా ఈరమ్మా.
ఓ నేను ఇప్పుడు పెట్టుకున్నాను వచ్చే
ఈ ముంగట ఉన్నాయో ఉన్నాయో ముక్కలు దొలాతా.
కాదు, అన్నం ముద్దలు చేసి పెట్టరాదు అక్క మీ అన్నదమ్ములకు.
ఇగో
ఎవరికి?
నాకొద్దే, నాకొద్దు.
చిన్నది నాకు ఆడు ఇంకో.
అలా కాజు పీజు ఉన్నాయి తినుర్రా.
ఓ నాన్న అని పిలవాలని, నువ్వు బలికితే మేము వినాలని, నీ జాడ యాడ ఎతకాలని, నిన్ను దలుస్తూ మేం బ్రతికేస్తామని, బ్రతికేస్తాంలే నీ ఆనవాలతో చివరి శ్వాస వరకు, బ్రతికేస్తాంలే నీ ఆనవాలతో చివరి శ్వాస వరకు, జీవిస్తాంలే నీ ఆశయాలతో మేమున్నంత వరకు.